Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి మంగళవారం ఉదయం మంగళగిరి ఆటోనగర్లో గల చిర్రావూరు వారి విజయ పికిల్స్ పచ్చళ్ల తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా విజయ పికిల్స్ యజమాని కాటూరి రాము, లక్ష్మీకుమారి దంపతులు, వారి కుమార్తెలు తాజ్ కుమారి, విజయ్ కుమారి, భాన్వి నారా బ్రాహ్మణికి ఘన స్వాగతం పలికారు. అలాగే మహిళా కార్మికులు కూడా బ్రాహ్మణికి సాదర స్వాగతం పలికి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
In audio. In audio. In audio.
ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా నేతలు తమ్మిశెట్టి జానకీదేవి, ఆకుల జయసత్య, ఆరుద్ర భూలక్ష్మి, మంచికలపూడి వైష్ణవి, ఊట్ల దుర్గా మల్లేశ్వరి, దామర్ల పద్మజ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి మామిడికాయలను కట్ చేసి కార్మికులతో కలిసి ఆవకాయ పచ్చడి కలిపారు. నిర్వాహకులు తయారు చేసిన కొత్త ఆవకాయ పచ్చడిని రుచి చూశారు. చిన్నప్పుడు అమ్మమ్మ పెట్టిన ఆవకాయ గుర్తొచ్చిందని ఈ సందర్భంగా బ్రాహ్మణి పేర్కొన్నారు.
In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio.
సరిపోతుందా?
In audio. In audio.
మీరందరూ ఆనందంగా ఉండాలి. కంపెనీ ఎదగాలి, మీరందరూ ఎదగాలి. Okay, thank you, thank you అమ్మా, thank you, thank you, thank you. బాగున్నారు, చాలా బాగున్నారు.
పచ్చళ్ల తయారీ కేంద్రాన్ని ఆసాంతం పరిశీలించిన అనంతరం నారా బ్రాహ్మణి మీడియాతో తన అనుభూతిని పంచుకున్నారు.
ఇక్కడ మంగళగిరిలో విజయ పికిల్స్ అనే ఫ్యాక్టరీకి రావటం జరిగిందండి. ఇక్కడ ఇంతమంది మహిళలు పనిచేయటం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. దగ్గర దగ్గర 70 మహిళలు ఇక్కడ ఫ్రెష్ హై క్వాలిటీ పికిల్స్ చేయటం జరుగుతుంది. ఈ క్వాలిటీ మెయింటైన్ చేయాలన్నా లేకపోతే ఈ ప్రాసెస్ మెయింటైన్ చేయాలన్నా అది కేవలం మహిళల వల్లే జరుగుతుందని ఇక్కడ నేను తెలుసుకున్నానండి. సో ఇంతమంది మహిళలు ఇంత ప్రేమతో ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నారంటే ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు, మహిళలు చాలా కష్టపడి చేస్తున్నారు ఎన్నో సంవత్సరాలుగా. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ఇక్కడున్న ఎండి గారు కూడా మహిళల్ని ఎక్కువ ప్రోత్సహించి వాళ్ళ లైఫ్స్ ఎలా బెటర్ చేయాలో ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళని ఫ్యామిలీ మెంబర్స్గా చూస్తున్నారు. ఈ కంపెనీ డెఫినెట్గా పైకి రావాలని, ఇక్కడ పనిచేసే మహిళలు కూడా బాగా పైకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ఇండస్ట్రీస్ ఇంకా చాలా రావాలి. ఎక్కడైతే మహిళలకి మంచి ఆపర్చునిటీస్, మంచి వర్కింగ్ ఎన్వైరన్మెంట్ ఉంటుందో రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మన నారా లోకేష్ గారు కూడా మహిళల మీద ఎంతో ఫోకస్ పెట్టడం జరుగుతుంది, స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా కానివ్వండి, వేరే ప్రోగ్రామ్స్ ద్వారా కానివ్వండి. ఇది ఇంకొక మంచి ఎగ్జాంపుల్ మహిళా సాధికారత కోసం, అభివృద్ధి సంక్షేమం కోసం. సో తప్పకుండా ఇలాంటి ఇండస్ట్రీస్ ఇంకా ఎక్కువ వస్తాయని నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇంకా విజయ పికిల్స్ వాళ్ళు కూడా ఆల్ the best అని చెప్తూ నేను సెలవు.
In audio.
Oh, nice. Fantastic.
ఇక్కడ వేంచేసి ఉన్న ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః వారి దయ ధూళితో ఈరోజు విజయ పికిల్స్ కంపెనీ 30 ఇయర్స్ నుండి 31 ఇయర్స్ వెళ్ళబోయింది. మరియు ఈరోజు కార్యక్రమం మన బ్రాహ్మణి మేడం నేను ఇట్లా విజిట్ చేయాలండి, పికిల్స్ కొనుక్కోవాలా అంటే పిఏ గారు ఫోన్ చేసి నన్ను అడిగితే, సరే ఓకే సార్ అట్లాగే రండి, మళ్ళా పార్టీ తరఫున అయితే జనాలు ఎక్కువ వస్తారేమో, ఎక్కువ కాకుండా ఒక 10 మెంబర్స్ కన్నా ఎక్కువ ఎంటర్ కాకోకుండా చూడండి. మళ్ళీ ఎందుకంటే మేము హైజీనిక్ ప్రతి ఐటమ్ కూడా హైజీనిక్గా చేస్తాము. లోపల యూనిట్లో పాదచరణాలు తీసేసి క్యాప్ పెట్టుకొని ఏదో 10 మెంబర్స్ అయితే ఓకే తీసుకొద్దాం సార్, తీసుకెళ్దాం మనం మేడం గారిని అట్లా అంటే ఓకే అన్నారు అరుణ్ కుమార్ గారు. ఓకే సార్, మేడం గారు వచ్చారు, చూశారు, చాలా సంతోషపడ్డారు. క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడుకోకుండా చేస్తున్నాం అనేది వారి నోటి నుంచి కూడా వచ్చింది. ఈరోజు పికిలు మా మ్యాంగో పికిల్ తయారీ విధానం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మేడం గారు పచ్చి చూసి ఈ ఐటమ్ చాలా మీరు ఎంత హైజీనిక్గా ఉంది, మా అమ్మమ్మ గారు పట్టేటప్పుడు ఏదో అట్లా పక్కన నుండి చూసేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు నేను చూస్తున్నానండి అని చాలా ఇదైపోయారు మేడం గారు. అదంతా సంతోషంగా ఉంది. ఇట్లా మేము ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. మా కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి అన్నప్రసాద కేంద్రమైన వెంగమాంబ సత్రానికి రథసప్తమి నాడు 2026 టన్నులు పికిల్స్ మనం డొనేట్ చేయటమైంది. ఆ ఇయర్లోనే మళ్ళా శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి మహాశివరాత్రికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి మహాశివరాత్రికి 3 టన్నులు పికిల్స్ మనం డొనేట్ చేయటం జరుగుతుంది శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి. ఇదంతా మా పూర్వజన్మ సుకృతం, మా తల్లిదండ్రుల పాద దయతో వాళ్ళు మాకు జన్మనిచ్చినందుకు మేము ఎంతో సార్థకత చేసుకుంటున్నామనే మనసులో ఉంది నాకు. ఈ రోజు వరకు కూడా మనం మహాపుణ్యక్షేత్రాలు అన్నిటికీ కూడా ఇచ్చాం సార్. అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి కూడా పంపించినాము, మహానంది ఈశ్వరుడికి కూడా పంపించినాము. ఓకే.